హరి ఓం. ఆధ్యాత్మిక మిత్రులారా, ఇంద్రజిత్తు నికుంభల ఆలయంలో రహస్యంగా అసుర యజ్ఞాన్ని ప్రారంభించాడు. ఆ యజ్ఞానికి ఆటంకం రాకుండా రాక్షస సేన ఆలయం చుట్టూ రక్షణగా నిలబడింది. విభీషణుని సూచనతో లక్ష్మణుడు అంగద హనుమంత సహాయంతో నికుంభల ఆలయం దగ్గరికి చేరుకున్నారు. వీరు వానర భల్లూక సేనతో రాక్షస సేనను ఎదిరిస్తే అప్పుడు యజ్ఞం ఆగుతుందని, ఇంద్రజిత్తు బయటికి వస్తాడనే ఆలోచనతోటి వీళ్ళందరూ కూడా ఆ రాక్షస సేనపై విరుచుకుపడ్డారు. నాయకుడు లేనటువంటి రాక్షస సేన అంగద హనుమ లక్ష్మణుల యొక్క ధాటికి తట్టుకోలేక వాళ్ళు ప్రాణభయంతో కేకలు వేస్తూ పారిపోతూ ఉంటే యజ్ఞంలో పాల్గొన్నటువంటి ఇంద్రజిత్తు అది చూసి రాక్షస సేనకు అండగా యజ్ఞాన్ని ఆపి ఆయుధాలతో నికుంభల ఆలయం నుండి బయటకు వస్తాడు. అలా వస్తున్న సమయంలో లక్ష్మణుడు అతనికి ఎదురుగా వెళ్ళి యుద్ధానికి పిలుస్తాడు. ఇది చూసేటప్పటికీ ఇంద్రజిత్తుకి విషయం అర్థమైపోయింది. వీరు కావాలని ఇలాగ చేస్తున్నారనే విషయంతో అతడు పక్కకు చూసేటప్పటికి విభీషణుడు కనిపించాడు. ఓహో, విభీషణుని ద్వారా ఈ రహస్యాలన్నీ తెలుసుకున్నటువంటి లక్ష్మణ అంగదులు హనుమంతుడు ఇలా చేశారన్న విషయం తెలుసుకుని వెంటనే అతడు విభీషణుణ్ణి, నీచుడా, బంధుమిత్రులను, లంకను వదిలి శత్రువులతో స్నేహం చేశావు. మన యుద్ధ వ్యూహాలను, మన రహస్యాలను శత్రువులకు చేరవేసి లంకకు ద్రోహం చేశావు. ఇంటి గుట్టు చెప్పి లంకకు చేటిగా మారావు అని చెప్పి విభీషణ్ణి దూషిస్తూ, సజ్జనులు కూడా నిన్ను అసహించుకునేలా ప్రవర్తించావు చిన్నాన్న అని చెప్పేసి అనడంతో విభీషణుడు, పులస్త్య బ్రహ్మవంశంలో పుట్టిన నేను ఏది ధర్మం అని భావించానో దాన్నే చేస్తున్నాను అని చెప్పి విభీషణుడు అంటాడు. అని ఈ లక్ష్మణుడు ఇంద్రజిత్తు ఘోరంగా పోరాటం చేస్తూ ఉంటారు. లక్ష్మణ ఇంద్రజిత్తులు ధనుర్బాణాలతో వీరోచితంగా పోరాడుతున్నారు. ధనుర్యుద్ధంతో పాటు మాటల యుద్ధం కూడా మొదలైంది. వారిద్దరూ కూడా మహావీరులు. ఒకరిపై ఒకరు అస్త్రాలను సంధించుకుంటూ వీరోచితంగా పోరాడుతూ ఉన్నారు. అలాగే అంగద హనుమంతులు కూడా ఆ రాక్షస సేనతో వీరోచితంగా పోరాడుతూ ఉన్నారు. అదే సమయంలో లక్ష్మణుడు వాడిగల బాణాలతో మేఘనాథుని యొక్క ధనుస్సును విరిచేశాడు. అతడు వెంటనే మరో ధనుస్సు తీసుకుని యుద్ధం ప్రారంభించాడు. ఈలోగా వాడిగల ఐదు బాణాలను మేఘనాథుని యొక్క వక్షస్థలంపై సంధించాడు లక్ష్మణుడు. తన హృదయంపై గుచ్చుకున్న బాణాలను పట్టించుకోకుండా మేఘనాథుడు లక్ష్మణుడిపై శరపరంపరగా బాణాలను వేయడం ప్రారంభించాడు. దానితో లక్ష్మణుడు వారుణాస్త్రాన్ని ప్రయోగించాడు. దానితో ఇంద్రజిత్తు రౌద్రాస్త్రంతో దాన్ని ఎదుర్కొన్నాడు. ఆ తరువాత ఇంద్రజిత్తు ఆగ్నేయాస్త్రాన్ని లక్ష్మణుడిపై ప్రయోగించాడు. దానికి లక్ష్మణుడు సౌరాస్త్రంతో దాన్ని శాంతింపచేశాడు.
ఆ తరువాత మహాకోదోద్రుప్తుడైనటువంటి ఇంద్రజిత్తు ఆసురాస్త్రాన్ని లక్ష్మణునిపై ప్రయోగించాడు. అవి శరపరంపరగా అనేక ముద్గరాలను, పరిఘలను మొదలైనటువంటి అనేక రూపాలైనటువంటి ఆకృతి గలటువంటి అస్త్రాలను విపరీతంగా వెదజల్లడం ప్రారంభించింది. దానితో లక్ష్మణుడు దాన్ని మహేశ్వరాస్త్రంతో ప్రయోగించాడు. దానితో ఈ ఆసురాస్త్రం శాంతించింది. ఆ తరువాత విపరీతంగా ఇంద్రజిత్తు, లక్ష్మణుడు అనేక అస్త్రాలను ప్రయోగించుకుంటూ మూడు రాత్రులు మూడు పగలు ఘోరమైన యుద్ధాన్ని చేశారు. ఇద్దరూ కూడా పూర్తిగా అలసిపోయారు. అటువంటి సమయంలో లక్ష్మణుడు ఇంద్రాస్త్రాన్ని తీసి, రాముడు సత్యసంధుడైతే నీవు మేఘనాథుణ్ణి సంహరించు అని ఆ బాణాన్ని సంధించి చెవి వరకు లాగి ఇంద్రాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఇంద్రాస్త్రము వేగంగా వెళ్ళి కిరీటము కుండలాలు ధరించినటువంటి మేఘనాథుని యొక్క శిరస్సును ఖండిస్తుంది. అది చూసినటువంటి రాక్షస సేన భయంతో కేకలు పెడుతూ పారిపోతూ ఉంటారు. లక్ష్మణుడు శాంతించి విశ్రాంతికి వెడతాడు. హరి ఓం.